యావత్ దేశం IPL మత్తులో మునిగి తేలుతుండగా మరోవైపు మాజీ క్రికెటర్లు తమ అంచనాలను వెల్లడిస్తూ మరింత Hype Create చేస్తున్నారు. అధికారిక బ్రాడ్కాస్టర్ స్టార్ స్పోర్ట్స్ షోలో పాల్గొన్న Irfan Pathan ఈ సీజన్లో ప్లే ఆఫ్ చేరే జట్లను అంచనా వేశాడు. Mumbai Indians, Chennai Super Kings, Lucknow Super Giants పాటు కోల్కతా నైట్ రైడర్స్ జట్లు ప్లే ఆఫ్ చేరుతాయని తెలిపాడు. ఇక RCB, సన్ రైజర్స్ హైదరాబాద్ పేర్లు ఇందులో లేకపోవడంతో ఆ ఫ్రాంచైజీల అభిమానులు బాధపడుతున్నారు. ప్రస్తుతం పేపర్పై ఆయా జట్ల బలాలు, బలహీనతలను చూస్తుంటే ఆ నాలుగు జట్లు ప్లే ఆఫ్ చేరుతాయనిపిస్తుంది. ముంబై ఇండియన్స్ చాలా బలంగా ఉంది. చెన్నై సూపర్ కింగ్స్ కు ఎన్ని ఇబ్బందులున్నా ఆ జట్టు ముందడుగు వేస్తుంది. డేవాన్ కాన్వే, దీపక్ చహార్లు గాయాలతో బాధపడుతున్నా ధోని చరిష్మాతో ముందుకు సాగుతుంది. ధోని తన అనుభవంతో జట్టును ముందుకు తీసుకెళ్తాడు. లక్నో సూపర్ జైంట్స్ టీం చాలా నిలకడగా ఉంది. పేపర్పై చాలా బలంగా కనిపిస్తుంది. KKR కూడా బలంగానే ఉంది. ఈ నాలుగు జట్లే ప్లే ఆఫ్ చేరుతాయని అనుకుంటున్నా అని Irfan Pathan చెప్పుకొచ్చాడు. ఇతర మాజీ క్రికెటర్లు సైతం తమ అంచనాలను వెల్లడించారు. చెన్నై సూపర్ కింగ్స్ మాజీ player Ambati Rayudu C S K, K K R, R C B, Mumbai Indians play off చేరుతాయని చెప్పాడు. స్టీవ్ స్మిత్ మాత్రం ముంబై, లక్నో, ఢిల్లీ, CSK కు అవకాశం ఉందని అభిప్రాయపడ్డాడు. డేల్ స్టెయిన్ మాత్రం సన్ రైజర్స్, CSK, ముంబై ఇండియన్స్ పేర్లు సూచించాడు. ప్రస్తుతం వీరి అంచనాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అయ్యాయి.